హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం హాఫ్ డబుల్ క్రోషే ఎలా చేయాలో నేర్చుకుందాం. హాఫ్ డబుల్ క్రోషే హెచ్డిసి అంటారు అబ్రివియేషన్. సో ఆ హాఫ్ డబుల్ క్రోషే అనేది సింగిల్ క్రోషేకి డబుల్ క్రోషేకి మధ్యలో స్టిచ్ అనమాట. అంటే సింగిల్ crochet ఎంత హైట్ వస్తుందో, డబుల్ crochet ఎంత హైట్ వస్తుందో ఆ రెండింటికి కొంచెం మధ్యలో మీడియంగా ఉండే హైట్లో వస్తుంది ఈ స్టిచ్. సో ఇప్పుడు మనం లేట్ ఎందుకు చేయడం, నేర్చేసుకుందాం. సో మనం ఫస్ట్ స్లిప్ నాట్ వేద్దాం. ఇన్ కేస్ మీరు ఈ ఛానల్కి ఫస్ట్ టైం అయితే స్లిప్ నాట్కి కూడా నేను ఒక ట్యూటోరియల్ చేశాను, అది చూసేయండి. ఇప్పుడు నేను స్లిప్ నాట్ చేసి హుక్కి అడ్జస్ట్ చేశాను. తర్వాత కొన్ని చైన్స్ చేద్దాం. సిక్స్ చైన్స్ చేసా. ఒకసారి లాస్ట్ వీడియోలో ఏం చేసామో అది రివైజ్ చేద్దామా? Insert your hook, yarn over, pull up a loop. So you have two loops. Two loops ఉన్నాయి మన చేతిలో ఇప్పుడు. Yarn over, pull through two loops. ఇప్పుడు ఇది సింగిల్ crochet అనమాట. హాఫ్ డబుల్ క్రోషే చేయడానికి ఫస్టే యార్న్ ఓవర్ చేయాలి. సింగిల్ క్రోషేకి ఫస్ట్ ఇన్సర్ట్ చేసాం కదా హుక్ని, ఇప్పుడు ఫస్టే యార్న్ ఓవర్ చేయాలి. తర్వాత నెక్స్ట్ స్టిచ్లోకి హుక్ ఇన్సర్ట్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ యార్న్ ఓవర్, లూప్లోంచి బయటికి లాగండి. ఇప్పుడు మీ హుక్ మీద త్రీ లూప్స్ ఉన్నాయి. త్రీ లూప్స్ ఉన్నాయి కదా, ఒకేసారి యార్న్ ఓవర్ చేసి త్రీ లూప్స్లోంచి లాగేయండి. ఇప్పుడు దీన్ని హాఫ్ డబుల్ క్రోషే అంటారు. ఇంకోసారి చేద్దామా? Yarn over, insert your hook, yarn over, pull up a loop. Three loops ఉన్నాయి. యార్న్ ఓవర్, త్రీ లూప్స్లోంచి లాగేయండి. దీన్ని హాఫ్ డబుల్ క్రోషే అంటారు. సో దీని హైట్ డిఫరెన్స్ కూడా మనం గమనిస్తున్నాం కదా, సింగిల్ crochet కొంచెం చిన్నగా ఉంది, హాఫ్ డబుల్ క్రోషే స్టిచెస్ కొంచెం పెద్దగా ఉన్నాయి, అంటే హైట్. ఎందుకు అంటే ఇప్పుడు సింగిల్ crochet మొత్తం ఒక రో అంతా సింగిల్ క్రోషేస్ చేశారంటే మనకి స్టిచెస్ టైట్గా వస్తాయి, మధ్యలో గ్యాప్స్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం స్టిచెస్ నేర్చుకునే కొద్దీ, అంటే different types half double crochet, double crochet ఇలా నేర్చుకుంటూ వెళ్ళే కొద్దీ ఆ స్టిచెస్ హైట్ ఎక్కువ ఉంటుంది అనమాట. హైట్ ఎక్కువ ఉంటే మధ్యలో గ్యాప్స్ పెరుగుతూ ఉంటాయి. గ్యాప్స్ పెరుగుతున్నాయంటే ఫైబర్ కొంచెం లాగేలా వస్తుంది, టైట్గా ఉండదు, కొంచెం లూజ్గా ఉంటుంది. సో మనం బట్టలు అలా చేస్తాం కదా crochet తో, ఆ crochet క్లోత్స్ చేసినప్పుడు కూడా మనం డిఫరెంట్ టెక్స్చర్స్ కావాలి, డిఫరెంట్ స్ట్రక్చర్స్ కావాలి అంటే మనం ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టిచెస్ని చేయొచ్చు అనమాట. సో అలాగా ఈరోజు మనం హాఫ్ డబుల్ క్రోషే నేర్చుకున్నాం కదా, మరి మనం నెక్స్ట్ వీడియోలో డబుల్ క్రోషే ఎలా చేయాలో నేర్చుకుందాం. Bye bye.